ఒక అడవిలో పులి ఒకటి ఉండేది. అది అడవంతా తన సామ్రాజ్యం అయినట్టు సంచరిస్తూ ఉండేది. పులికి ఆ అడవిలోని అణువణువూ స్పష్టంగా తెలుసు. అలాగే అక్కడ సంచరించని వాళ్ళు లేరు. నక్కలు, కుందేళ్ళు, కోతులు, వేట కుక్కలు వంటి రకరకాల జంతువులన్నీ తెలుసు. ఒకరోజు ఒక దున్నపోతు దారి తప్పి అడవిలోకి వచ్చింది. అటుగా వెళ్తున్న పులి ఆ దున్నపోతుని చూసి ఆశ్చర్యపోయింది. అలాంటి జంతువును అది ఎప్పుడూ చూసి ఉండలేదు. నల్లగా, పెద్ద శరీరంతో, వాడైన విచిత్రమైన బలమైన కొమ్ములతో ఉన్న దున్నపోతు తనకి పోటీ అవుతుందని, అడవిలోని జంతువులను తనకంటే ముందే అది తినేస్తుందని పులికి భయం వేసింది. అప్పటినుంచి ఆ పులి దున్నపోతు వెంట వెంటనే తిరుగుతూ దాన్ని గమనించడం ప్రారంభించింది. అది ఏ జంతువులను తింటుందో జాగ్రత్తగా గమనిస్తుంది. దున్నపోతు మాత్రం అక్కడ ఉన్న గడ్డి, మొక్కలు, ఆకులు తినడం చూసి పులికి నవ్వు వచ్చింది. ఓస్, ఇదా దీని ఆహారం! నేను అనవసరంగా భయపడ్డాను. ఇది నన్నేమీ చేయలేదు. ఒక్క దెబ్బతో దీన్ని చంపి నేనే తిన తినేయగలను అనుకొని పులి దున్నపోతు మీదికి లంఘించుకుపోయింది. కానీ దున్నపోతు తన తలతో ఢీకొట్టి, కొమ్ములతో పొడిచి పులిని చంపేసింది.